15 లోపే స్థానిక షెడ్యూల్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తుండు. పండించిన ప్రతి ధాన్యపు గింజ కొంటాం, అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయి, 15 లోపే షెడ్యూల్ వస్తుంది, జాగ్రత్త అంటూ తమ కార్యకర్తలకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి హెచ్చరించిండు. తెలంగాణ రెవెన్యూ గృహ నిర్మాణ సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ క్యాడర్ని అప్రమత్తం చేశారు. ఆదివారం రాత్రి ఆయన వైరా మండలంలోని విప్పలమడగలో పలు బాధిత కుటుంబాలను పరామర్శించారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి కాంగ్రెస్ నాయకుల కార్యకర్తలను ఉద్దేశించి కీలక వ్యాఖ్యలు చేశారు. అధికారం ఉంది కదా అని ఇష్టానుసారంగా వ్యవహరించవద్దని హెచ్చరించారట. మొత్తం మీద ఈ ఎక్కడైతే వైరా మండలంలో ఆయన మాట్లాడుతూ ఎప్పుడు వార్తలలో ఉండాలనే ఉద్దేశంతో ఉంటుండు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. నిత్యం ఏదో ఒక సంచలనం మాట్లాడాలని చూస్తుండు. మంత్రి మండలిలో మాట్లాడినటువంటి విషయాలను ఏం మంత్రి ఎక్కడా స్కిప్ అయితలేడు. ఈయననే అంటే నా నోటి ద్వారా వస్తే నేను హైలైట్ అవుతా అనేటువంటిది చూస్తుండు. మరి రేవంత్ రెడ్డి కూడా ఈయనతోనే మాట్లాడిస్తున్నట్టుండు సంచలనాల కోసం. మొత్తం మీద 15 లోపే స్థానిక షెడ్యూలు విడుదలవుతుందంట. సర్పంచ్ అభ్యర్థులు ఇక మీరు ఆ సంచులు తెచ్చుకోరు. ఇక సంచులు తెచ్చుకొని అన్నీ కూడా ఆయుధాలు, కత్తులు, కటారాలు, గుత్పలు అన్నీ రెడీగా పెట్టుకొని యుద్ధం చేయడానికి రెడీగా ఉండుర్రి.